Hey guys, welcome back to our YouTube channel. Today Krishnashtami special. మా చిన్ని కృష్ణుడి గోపికని రెడీ చేయబోతున్నాను. వీళ్ళు రెడీ చేసేటప్పుడు వీడియో తీద్దామంటే కుదరట్లేదండి, అందుకే నేను మొత్తం రెడీ చేశాక చూపిద్దామని అనుకుంటున్నాను. మొత్తం గోపికని మా చిన్ని కృష్ణుడిని రెడీ చేసేసాను. అడుగులు వేయించడం కూడా కుదరట్లేదు, మా వాడు అస్సలు సపోర్ట్ చేయట్లేదు. సో అడుగులు కూడా ఏం వేయించట్లేదు. నెక్స్ట్ ఇయర్ మంచిగా చూద్దాము. హ్యాపీగా హెల్త్ కూడా సరిగా లేదు, ఎందుకులే వీళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఏం చేయట్లేదు. ఇప్పుడు మా కృతికాని ఎలా రెడీ చేశానో చూపిస్తాను. మా చిన్ని గోపికని నిలబడమా, చూడాలి చూడాలి. ఇక్కడ సింపుల్గా ఏం లేదండి, ఇలా సింపుల్గా పిల్లలు ఇద్దరిని అయితే ఇలా రెడీ చేశానండి. మా కృతికాకి సింపుల్గా ఈ పట్టుపావడ వేసి, పాపడు బిళ్ళ అనేది గుండెలో సక్రమంగా రాదు, అయినా కూడా ఇలా కొంచెం ఇలా పైకి పెట్టి ఇలా పెట్టేశాను. చూడనా పెట్టాను, దండ అవన్నీ సింపుల్గా వేసేసి ఇలా మా చిన్ని గోపికని రెడీ చేశాను. వీళ్ళు వీడియోకి అస్సలు ఉండట్లేదు, మా వాడు అసలు అది ఇది కలబెడుతూనే ఉన్నాడు. సో నేను కొంచెం తర్వాత వీడియో తీసి మొత్తం ఒక క్లిప్స్ యాడ్ చేసేసి లాస్ట్లో వేసేస్తాను, చూసేయండి. మా చిన్ని కృష్ణుడు ఇలా రెడీ అయ్యాడు. కన్నా కన్నా కన్నడు ఇలా రెడీ అయ్యాడు. నేను ఫొటోస్ కొంచెం వీడియోస్ తీసేసి లాస్ట్లో క్లిప్స్ యాడ్ చేస్తాను, చూసేయండి. మా పిల్లలిద్దరూ కూడా ఎక్కువ సపోర్ట్ చేయలేదు, అందుకే నేను కూడా ఎందుకులే వాళ్ళిద్దరినీ ఇబ్బంది పెట్టడం అని అలా మంచిగా ఫొటోస్ తీసి వీడియోస్ తీసి కొంచెం ఫస్ట్ కృష్ణాష్టమి కదా గుర్తుంటుందని అలా వేసాను, లేకపోతే అసలు వేయాలనుకోలేదు. అలా మంచిగా వేసేసి ఇద్దరికి క్లిప్స్ తీసేసి మంచిగా వీడియోస్ ఫొటోస్ తీసి పెట్టేశాను. అందరూ కూడా మా చిన్ని కృష్ణుడు గోపిక కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Lots of love, bye. ఇంకా మంచిగా వీడియోస్ వస్తాయి, చూస్తుండండి. బాయ్.